శివుడి పరివారంలో ముఖ్యమైనటువంటి వాడు నందీశ్వరుడు. శిలాయుధుడు శివుణ్ణి తపస్సు చేయడం ద్వారా నందీశ్వరుని పొందాడు. ఈ నందీశ్వరుడు గొప్ప తపస్సు చేసి నిరంతరం ఆ శివుని సన్నిధానంలోనే ఉండి ఆ శివునితో పాటు భక్తుల సేవలను అందుకునేటటువంటి భాగ్యం పొందాడు. అటువంటి నందీశ్వరుడు శివుని చెంతనే ఉండి ఎంత సాన్నిధ్యం పొందాడంటే ఆ శివునికి నందికి మధ్య ఎవరూ వెళ్ళలేరు. అలా వారిరువురి మధ్య ఎవరైనా వెళ్ళినట్లయితే వారి పుణ్యం నశిస్తుంది. ఆ విధంగా నందీశ్వరుడు శివుడికి అభిముఖంగా ఉండి ముఖ్యమైనటువంటి వానిగా ఉంటూ ఆయనకి వాహనంగా ఏర్పడ్డాడు. కాబట్టి నందీశ్వరుని ద్వారానే శివుణ్ణి దర్శించాలి. శృంగే మధ్య కొమ్ముల మధ్య నుండి రెండవ చేత్తో వృషణములు స్పృశిస్తూ అలా శివుని యొక్క దర్శనం చేసినట్లయితే పరమశివుడు అనుగ్రహిస్తాడు. నందీశ్వరుని ద్వారానే శివుని దర్శనం జరగాలని శివుడే వరం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన మధ్యలో నుంచి పోకూడదు, ఆయన ద్వారానే దర్శనం చేయాలి. నందీశ్వరుని అనుగ్రహంతోనే ఎవరైనా లోనికి ప్రవేశించాలి. ఒకసారి రావణాసురుడు శివుని దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేశాడు. నందీశ్వరుడు అడ్డుపడ్డాడు. దాంతో కోపోద్రక్తుడైన రావణుడు నందీశ్వరుని చూసి కోతిమొహం వాడా అని అన్నాడు. వెంటనే నందీశ్వరుడు, ఏ కోతిమొహం వాడా అని నన్ను నిందించావో ఆ కోతుల వల్లనే నువ్వు సర్వనాశనం అవుతావు అని శపించాడు. రావణుడు
వానరసేన వలనే నాశనం కావటానికి కారణం ఆ నందీశ్వరుని యొక్క శాపం. కాబట్టి నందీశ్వరుని అనుమతి లేనిదే మనం పరమశివుని దర్శనం పొందలేం. అందువలన ఆలయంలో నంది కొమ్ములను స్పృశించి అనుమతి తీసుకోవడం, పరమశివుని దర్శనం పొందటం వలన వారి యొక్క అనుగ్రహం పొందగలుగుతాము.